Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
ప్రేమ ఎంతో గొప్ప అనుభూతి. అది పుట్టేందుకు క్షణం చాలదు. కంటికి మాత్రమే కాదు, మనసుకు కూడా నచ్చినప్పుడు మాత్రమే ఆ ప్రేమ పెళ్లి వరకు వెళ్తుంది. ఇదిగో అంశుమన్ సింగ్, Smriti Singh లాగా కాలేజీలో కలుసుకున్న వీళ్ళు మొదటి చూపులోనే ప్రేమలో పడ్డారు. పెళ్లి చేసుకున్నారు, ఎన్నో కలలు కన్నారు. కానీ విధి వారిని విడదీసింది. పెళ్ళైన 5 నెలలకే తానెంతో ప్రేమించే భార్య స్మృతిని వీడి అంశుమన్ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు. తోటి సైనికులను కాపాడేందుకు వెళ్లి ప్రాణాలు అర్పించాడు. భర్తే సర్వస్వం అనుకున్న స్మృతి తన భర్తను తలుచుకుని రోజంటూ లేదు. తాజాగా ఆమె వారి ప్రేమ కథను ప్రపంచానికి చెప్పింది. అంశుమన్ స్మృతిల ప్రేమ కథ వింటే ఓ సినిమా చూసినట్లే అనిపిస్తుంది. అసలు వీళ్ళిద్దరూ ఎలా కలుసుకున్నారు, ఎప్పుడు ప్రేమలో పడ్డారు, అది పెళ్లి వరకు ఎలా వెళ్ళింది, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని దొరియా జిల్లాకు చెందిన అంశుమన్ సింగ్ 2015లో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. ఆర్మీలో పనిచేసే సైనికులకు తాను వైద్యం చేయాలనుకున్నాడు. అందుకే ARMED forces medical కాలేజ్కి అప్లై చేసుకున్నాడు. ఈ కాలేజ్ పూణేలో ఉండగా అక్కడ చదివేందుకు 1,00,000 మంది పోటీ పడుతుంటారు. దీంతో అక్కడ సీటు వచ్చేలోగా దొరియాలోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో చేరాడు అంశుమన్. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో అంశుమన్కు స్మృతితో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ తొలిచూపులోనే ప్రేమలో పడ్డారు. మాటలు కలిశాయి. అది కాస్త ప్రేమకు దారితీసింది. ఇంతలోనే Anshuman ARMED forces medical college అదే AFMCలో సీటు వచ్చింది. దీంతో ఎంతో సంతోషపడ్డాడు. తన ప్రియుడు కావాలనుకున్నది సాధించాడనుకుని స్మృతి కూడా ఆనందపడింది. అయితే AFMCలో జాయిన్ అవ్వాలంటే అంశుమన్ ఇంజనీరింగ్ వదిలేసి స్మృతికి దూరంగా పూణేలో చదువుకోవాలి. ఈ విషయంలో స్మృతి అతన్ని బాగా సపోర్ట్ చేసింది. ఇద్దరూ ఒకరిని మరొకరు అర్థం చేసుకున్నారు. ఒకరికి ఒకరు దూరంగా ఉంటూ చదువును కొనసాగించారు. అలా 8 ఏళ్ల పాటు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. 8 ఏళ్ల పాటు దూరంగా ఉన్న వారి ప్రేమలో మార్పు రాలేదు. ఒకరంటే మరొకరికి ప్రాణం. దీంతో ఇక పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు. గతేడాది మార్చిలో గ్రాండ్గా వీరి వివాహం జరిగింది. ఇక పెళ్లైన 2 నెలలకే అంశుమన్కు సియాచిన్లో పోస్టింగ్ పడింది. దీంతో అటు భార్య, తల్లిదండ్రులను వదిలి బరువెక్కిన గుండెతో దేశ సేవ కోసం ప్రయాణం మొదలుపెట్టాడు. సైనికుల ఆరోగ్యం తన బాధ్యతగా భావించాడు. వారికి ఏ సాయం కావాల్సి వచ్చినా తాను ఉన్నట్లు చెప్పేవాడు.
ఎంత దూరంలో ఉన్నా భార్య స్మృతితో మాత్రం తప్పకుండా మాట్లాడేవాడు అంశుమన్. అలా గతేడాది జూలై 18న రాత్రి చాలాసేపు స్మృతితో మాట్లాడాడు. 50 ఏళ్ల తర్వాత వారి జీవితం ఎలా ఉంటుంది, ఇల్లు, పిల్లలు, ఫ్యూచర్ ప్లాన్స్, ఇలా చాలా విషయాల గురించి ఆమెతో మాట్లాడాడు. గంటల పాటు మాట్లాడుకున్న తర్వాత స్మృతి పడుకుంది. ఇంతలోనే మరుసటి రోజు అంటే జూలై 19న అంశుమన్ మృతి చెందాడు అన్న వార్త ఆమెకు అందింది. రాత్రంతా తనతో మాట్లాడిన భర్త ఎలా చనిపోతాడంటూ కన్నీరు మున్నీరైంది స్మృతి. 50 ఏళ్ల వరకు నాతో జీవితాన్ని ఊహించుకున్నావు, నాతో మాట్లాడిన తర్వాత ఏమైపోయావు? ఇప్పుడా 50 ఏళ్లు నేను ఒంటరిగా ఎలా బ్రతకాలి? నువ్వు లేకుండా నా జీవితం ఎలా ఉంటుంది? 8 ఏళ్లు దూరంగా ఉండి ప్రేమించుకున్నాం, ఎప్పటికైనా కలుస్తామనే భరోసా ఉండేది. కానీ ఇప్పుడు నువ్వు శాశ్వతంగా దూరం అయిపోయావు, తిరిగి రావు. నేను ఎవరి కోసం బ్రతకాలి? పెళ్ళై 5 నెలలే అయ్యింది, 2 నెలలు మాత్రమే కలుసున్నాం. మళ్ళీ ఎప్పుడొస్తావో అని ఎదురుచూస్తూ ఉన్నాను. ఇంతలోనే ఇలాంటి వార్త విన్నాను అంటూ బోరుమంది. భర్త మృతదేహాన్ని పట్టుకుని కన్నీటి పర్యంతమైంది. అంశుమన్ వీరమరణం ఎంతో మంది సైనికుల ప్రాణాలు కాపాడింది. సియాచిన్లోని సైనికుల గుడారాల్లో అగ్ని ప్రమాదం జరిగింది. తోటి సైనికులు మంటల్లో చిక్కుకోవడంతో వారిని కాపాడి అంశుమన్ ప్రాణాలు అర్పించాడు. కానీ ముగ్గురు సైనికులను కాపాడి వీరుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న అంశుమన్ కుటుంబ సభ్యులను ఓదార్చడం ఎవ్వరి తరం కాలేదు. తాజాగా కెప్టెన్ అంశుమన్ సింగ్ చేసిన త్యాగానికి గాను కేంద్రం కీర్తి చక్రతో సత్కరించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా కీర్తి చక్రను అందుకున్నారు కెప్టెన్ భార్య తల్లి. ఆ సమయంలోనే తన భర్త గురించి చెప్తున్న మాటలు విని గుండెలో నుంచి వస్తున్న బాధను ఆపుకుంది స్మృతి. కన్నీళ్లను కళ్ళలోనే ఆపేసింది. తన బాధ ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు ప్రయత్నించడం ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టింది. భర్తే సర్వస్వం అనుకున్న స్మృతి ఇప్పుడు ఆయన జ్ఞాపకాలతోనే బ్రతుకుతోంది. చుట్టూ మంచు, ఊపిరి కూడా పీల్చుకోలేని పరిస్థితి. అలాంటి ప్రదేశాల్లో మన కోసం సేవ చేస్తున్న జవాన్లకు సెల్యూట్ చేయాలి. అందర్నీ వదిలి దేశ రక్షణ కోసం పోరాడే సైనికులు, వారి తల్లిదండ్రులు, భార్య, పిల్లలు ఎంతో గర్వపడుతూ ఉంటారు. ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని ప్రతిరోజు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ఏడాదిలో ఎన్ని పండుగలున్నా సైనికులు ఇంటికి వచ్చినప్పుడే వారికి అసలైన పండుగ వస్తుంది. అలానే తన భర్త ఇవ్వాలో రేపో వస్తాడనుకుంది స్మృతి. కానీ ఆమెను వదిలి అనంత లోకాలకు వెళ్ళిపోయాడు అంశుమన్. ఆయన చేసిన త్యాగం ముగ్గురు ప్రాణాలను కాపాడింది. అంశుమన్ స్మృతిలది స్వచ్ఛమైన ప్రేమ, అంతం అనేది లేని ప్రేమ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.